హాయ్ అండి, అందరికీ ముక్కోటిఏకాదశి శుభాకాంక్షలు. ఇలా తిరుపతిలో దర్శనం చేసుకొని మీకు శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నానండి. చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా కూడా ఉంది. చూసారు, ఎటు చూసినా విద్యుత్ కాంతులు, దీపాల కాంతులు. స్వామివారిని ఎంత బాగా అలంకరించారు. స్వామివారికి అయితే రెండు కళ్ళు చాలట్లేదు. చాలా ఆనందంగా ఉంది. మీరు దర్శనం చేసుకోండి. అందరికీ మరొకసారి ముక్కోటిఏకాదశి శుభాకాంక్షలు.
ఓం నమో వెంకటేశాయ. ఇంకా కిందటి సంవత్సరం మంచి పనులు అన్నీ ఈ సంవత్సరం కూడా రిపీట్ అవుతూ అభివృద్ధి అవ్వాలంటే ఇదేనేమో అనుకుంటానండి. ఇంకా సాక్షాత్ కలియుగ ప్రత్యక్ష దేవుడు ఇంకా శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ఉంటూ మీకు ముక్కోటిఏకాదశి శుభాకాంక్షలు అయితే చెప్పాను కదా ఫస్ట్లో. ఇంకెంతకంటే మంచి పని అయితే ఏది ఉండదని నేను అనుకుంటానండి. సాక్షాత్ తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ఉండడం కంటే అదృష్టం ఇంకేది ఉండదు కదా. ఇంకా మీరేమంటారు? హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంక మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs. చూసారా ఎంత బాగుంది కదా స్వామివారి సన్నిధానంలో శ్రీమన్నారాయణ స్వామి శ్రీ మహాలక్ష్మి మాత సహిత స్వామివారు. చూసారా వెంకటేశ్వర స్వామివారి దగ్గర tirumalaలో ఎంత బాగా అలంకరించారు కదండి. ఇక్కడ పువ్వులు అలంకరణ అది ఎన్ని రకాల పుష్పాలు, ఎన్ని రకాల పళ్ళు స్వామివారికి అయితే ఇక్కడ సెట్ వేశారండి. స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని దర్శనం చేసుకునేలాగా ఇక్కడైతే సెట్ వేశారు. ఆ రోజు ముక్కోటి ఏకాదశికి అని దర్శనాలు అన్నీ కల్పిస్తారట. ఇక్కడైతే సెట్ వేసి అన్ని పుష్పాలు ఒరిజినల్వే. స్వామివారి దగ్గర చూసారా దీపాల కాంతులు, అన్ని లైట్లు వేశాక ఎంత అద్భుతంగా ఉందో. నాకైతే రెండు కళ్ళు చాలలేదండి స్వామివారిని ఇక్కడ ఇలాగ అలంకరించారు విద్యుత్ కాంతుల్లో చూడడానికి. రెండు కళ్ళు సరిపోలేదని చెప్పాలి. ఎంత అద్భుతంగా ఉంది చూసారా. ఇంకా మీకు ఇలాగా నేను చూస్తూ ఇంకా నాతో పాటు మీ అందరికీ చూపిస్తున్నందుకు నాకైతే చాలా ఆనందంగా ఉందండి. చూసారా ఎంత అద్భుతంగా ఉందో స్వామివారి సన్నిధానంలో ఉంటూ ఇంకా ఇలాగా స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా మీ అందరికీ చూపిస్తున్నందుకు నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఇంకా మీకు ఎలాగుందో ఒక కామెంట్ ద్వారా తెలియజేయండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా కిందటి సంవత్సరం అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరునైతే వెళ్ళామండి తిరుమలకి. ఇరవై ఏడుని మాకు దర్శనం నైట్కి, స్వామివారి దర్శనం మూడు వందల టికెటే. ఇంకా మాదే లాస్ట్ దర్శనం అని చెప్పచ్చండి. ఇంకా మూడు రోజులు దర్శనాలు ఆపేశారంట, టికెట్లు ఏవి ఇవ్వట్లేదు, ఎక్కడికక్కడ అదే అనౌన్స్ చేస్తున్నారు. ఇంకా ఫ్రీ దర్శనంకి అయితే వదులుతున్నారండి. ఇంకా ఫ్రీ దర్శనంకి వెళ్తే అందులో లైన్లోనే ఒక రోజు అయిపోతుందంట. ఇంకా చాలామంది అలాగే వెళ్తున్నారండి ఫ్రీ దర్శనాలకి. అంటే మామూలుగా వచ్చేస్తారు కదా, టికెట్లు ఏవీ లేకంట. ఇంకా వాళ్ళైతే లైన్లోనే ఉంటున్నారండి. నిజంగా చాలా టైం పడుతుంది. ఒకరోజు లైన్లో ఉండి మరుసటి రోజు దర్శనాలకైతే వెళ్తున్నారు. నాకు చాలా ఇదిగా అనిపించింది అది చూసి. కానీ స్వామి సన్నిధానంలో ఉన్నప్పుడు ఒక రోజైనా రెండు రోజులైనా పర్వాలేదు అనిపించింది. ఇంకా దర్శనం దొరకడమే భాగ్యం కదా. ఇంకా విఐపి దర్శనాలు, ఈ మూడు వందల దర్శనాలు ఏవి దర్శనాలు లేవండి, ఇంకా ఆపేశారంట. ఇంకా చూసారా, నేనైతే ఇలా వీడియో తీసుకొని అన్నీ. ఇంకా మా దర్శనం అయితే ముందు రోజు అయిపోయిందండి, ఇది మరుసటి రోజు. ఇంకా స్వామివారికి అయితే ఇలాగ వీడియో తీసుకుంటున్నాను బయటనంతా మీకు చూపిద్దామని. స్వామివారిని చూసారా ఎంత బాగా అలంకరించారు కదా. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదండి. నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది తిరుమల దర్శనం వీడియో అయితే చూడండి. వైకుంఠ ఏకాదశికి అయితే స్వామివారిని అయితే ఇలాగ అలంకరించారండి. ఇంక ఇక్కడ కొత్తగా వేశారు ఈ సెట్ అయితే, ఈ సంవత్సరమే వేశారంట. ఇంకా ముక్కోటి ఏకాదశికి అయితే దర్శనాలు అయితే కల్పిస్తారట. మేమైతే బయట నుంచే చూసామండి. ఇంకా ఆ రోజు లోనికి ఎలవ్ లేదు, ఓన్లీ ముక్కోటి ఏకాదశికి ఓపెన్ చేస్తారంట. లోన్ అయితే ఎన్ని రకాల పళ్ళు, చెరుగ్గళ్ళు ముందున, తర్వాత పువ్వులు అయితే ఎన్ని రకాలు, అన్నీ ఒరిజినల్ పువ్వులేనండి. ఏవి ప్లాస్టిక్ పువ్వులు కానీ ప్లాస్టిక్ పళ్ళు కానీ స్వామివారికి అయితే వాడలేదు ఈ సెట్ వేయడానికి. అన్నీ చెరుగ్గళ్ళు చూడడానికి అయితే కన్నుల పండగగా అనిపించింది. ఎన్ని పుష్పాలు అండి అక్కడ, అన్ని పుష్పాలతో అలంకరించారు స్వామివారికి అయితే.
స్వామివారి దయ, అమ్మవారి దయ నిండుగా ఉండాలి.
అసలు మేము ముక్కోటిఏకాదశి రోజే దర్శనం చేసుకోవాలనుకున్నామండి, కానీ అప్పటికి టికెట్లు లేవు. మా దర్శనాలతోనే లాస్ట్, ఇంక అందుకే మేము అలాగా బుక్ చేసుకున్నాము. కానీ ఆ ముక్కోటిఏకాదశి ముందు మూడు రోజుల ముందు మేము అక్కడ ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా ముప్పై తారీఖున కదా ముక్కోటిఏకాదశి, మేమైతే ఇరవై ఏడుని దర్శనం చేసుకున్నాం శనివారం. ఆ రోజు శుక్రవారం అయితే బయలుదేరాం. శనివారం మాకు నైట్కి దర్శనం కల్పించారు. చూసారా ఎన్ని పుష్పాలు అలంకరించారండి. ఇంకా కిందనైతే బోల్డ్ పుష్పాలు ఉండిపోయి ఇంకన్నా.
ఇంకా అలంకరిస్తారు కదా. లోన్ అయితే చాలా అద్భుతంగా ఉందటండి. ఇక్కడ ముందు చూసారా, ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? మొక్కజొన్నలు మొక్కజొన్నలు వెన్నులు తీసి అలా కట్టారండి. ఎంతో బాగుంది కదండి, అంతా ఒరిజినలే. పళ్ళు కానీ డ్రాగన్ పళ్ళు కానీ ఈ కొబ్బరి బొండాలకైతే పెయింట్ వేశారండి. ముందున కట్టారు కదా, ఇంకా వాటికైతే పెయింట్ వేశారు కొబ్బరి బొండాలకి. ఈ ముందున చూసారా చెరుకుగళ్ళు ఎంత బాగున్నాయో. ఇంకా రెండు వేల ఇరవై ఐదు మంచి మెమరీస్ ఏవైనా ఉన్నాయంటే నాకైతే ఇదే అని చెప్తానండి. ఇంతకంటే మంచి మెమరీ ఏది ఉండదు కదా. ఇంకా స్వామివారి సన్నిధానంలో ఉంటూ ఇంకా మీకైతే అందరికీ చూపిస్తూ ఇలాగా మన YouTube ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మన సాంప్రదాయాలు, మన తెలుగు సాంప్రదాయాలు, మన తెలుగు పండుగలు ఇంకా దేవుళ్ళు ఇష్టపడే వారికైతే చాలా నచ్చుతుందండి. ఇంకా చూసారా ఎంత బాగుందో అలంకరణ. పుష్పాలు అయితే రకరకాల పుష్పాలండి. ఇంకా నేను ఇక్కడ చంద్రుడిని చూపిస్తున్నానండి, ఎంత బాగున్నారు కదా. ఇంకా పుష్పాలు, మొక్కజొన్నలు చాలా బాగా అలంకరించారండి.
కొబ్బరి బొండాలకు పెయింట్ వేసేసారు. మొన్న కొబ్బరి బొండాలకు పెయింట్ వేసేసారు. పెయింట్ వేసారు చూసారా?
ఇంకా కొబ్బరి బొండాలకి పెయింట్ ఎలాగేశారు అని నాకు తెలుసు అనుకుంటున్నారా? మేము ఇరవై ఆరుని బయలుదేరాం కదండి. ఇంకా ఇరవై ఏడుని అయితే ఇరవై ఏడుని మార్నింగ్ దిగిపోయాము. మాకు నైట్ కదా దర్శనం, మేము మార్నింగే ఇంకా ఫ్రెష్ అయిపోయి బయటకు వచ్చామండి అన్నీ చూడడానికి. అందుకనే చెప్తున్నాను. ఆ ముందు రోజు కట్టిందైతే అప్పుడు కడుతున్నారు కొబ్బరి బొండాలు, పెయింట్ వేయలేదు. ఇంకా దర్శనం చేసి వచ్చి చూశాక పెయింట్ ఉంది. చాలా ఆశ్చర్యం అనిపించింది, ఓహో ఇలాగ అలంకరిస్తున్నారా అన్నీ అనేసి చూశాను కాబట్టి తెలిసిందండి. ఇంకా మీకు చూపించిన పుష్పాలు అయితే స్వామివారికి అలంకరించినవి కిందన పడేసి ఉన్నాయండి. చాలామంది తీసుకుంటున్నారు. నేను ఒకటి తీసుకున్నాను మీకు చూపిద్దామని. చాలా బాగున్నాయి కదా, ఇంకా ఫ్రెష్గా ఉంటాయటండి, రెండు మూడు రోజులు వాడకంట. ఈ ముందును చూసారా పళ్ళు కట్టారు, అవన్నీ బత్తాయి పళ్ళు అండి. ఇంకా మీ అందరికీ మరొకసారి ముక్కోటిఏకాదశి శుభాకాంక్షలు. అలాగే రెండు వేల ఇరవై ఆరు జనవరి మన తెలుగు న్యూ ఇయర్ కాకపోయినా మనం క్యాలెండర్ మారింది కాబట్టి, డేట్లు అన్నీ ఇయర్ మారింది కాబట్టి మనం అది కూడా సెలబ్రేట్ చేసుకోవాలండి. అంటే మన రీతిలోనే. అందరికీ happynewyear. ఇంకో ఇలా చూపిస్తూ మీకు చెప్తున్నాను, చాలా హ్యాపీగా ఉందండి స్వామివారికి వాడిన పుష్పాలైతే.
ఇంకా తీసుకుంటున్నారు అందరూ. నేను ఒకటి తీసుకున్నాను మీకు చూపిద్దామని. అలా చూసారా, అలా పెట్టి ఉంచారండి. ఇంకా దేనికో వాడతారు గల. అన్నీ ఒరిజినల్వే. ప్లాస్టిక్ పువ్వులు కానీ ప్లాస్టిక్ ఆకులు కానీ ఏవి స్వామివారికి వాడలేదు, అన్నీ ఒరిజినల్వే. అక్కడ అడిగానండి, వాళ్ళు డెకరేట్ చేస్తున్నారు కదా, వాళ్ళని అడిగితే అన్నీ చెప్పారు, అందుకనే మీకు చెప్పగలుస్తున్నాను. ఇంకా ఈ సెట్ కోసం వాడిన పువ్వులు కానీ పళ్ళు కానీ అన్నీ ఒరిజినల్వేనండి, ఏవి ప్లాస్టిక్ కాదు. నాకైతే ఈ మొక్కజొన్నలు ఇలాగా అలంకరించినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ చెరుగ్గడలు చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇంకా మరొకసారి మీకు అందరికీ ముక్కోటిఏకాదశి శుభాకాంక్షలు. అలాగే happy new year. అందరికీ మంచి పనులు, మంచి విజయాలు, మంచి అన్నిది ఎక్కువ మీ అందరికీ రిపీట్ అవ్వాలి. మన YouTube ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మంచి పనులన్నీ రిపీట్ అవ్వాలి. ఇంకా నేను మీకు అందరికీ చెప్తున్నానండి ముక్కోటిఏకాదశి శుభాకాంక్షలని. ఇలా స్వామివారి సన్నిధానంలో ఉంటూ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఓం నమో వెంకటేశాయ.
ఇంకా మీకు ఇలా చూపిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మరొకసారి అందరికీ ముక్కోటిఏకాదశి శుభాకాంక్షలు అండి. ముక్కోటిఏకాదశి రోజు ఉంది కదా, ముప్పై తారీఖున కదా ముక్కోటిఏకాదశి. ఇంకా అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. స్వామివారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అయితే స్వామిని అమ్మని కోరుకున్నాను. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి కదా. ఇంకా అందరికీ స్వామివారి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ముక్కోటిఏకాదశి శుభాకాంక్షలు అండి పేరు పేరున అందరికీ. ఇంకా చూసారా, చాలా అదృష్టం ముక్కోటిఏకాదశి, అలాగే ధనుర్మాసం కూడా కదా. ఇంకా ఇలాగ ఇంత అద్భుతంగా ఇంత అందంగా దిద్దారు స్వామివారు. చాలా హ్యాపీగా ఉందండి ఇలా చూసుకొని. ఇంకా నేను ఇలా దర్శనం చేసుకొని నాతో పాటు మీరందరూ దర్శనం చేసుకుంటారని ఈ వీడియో అయితే షూట్ చేశాను. అందరూ దర్శనం చేసుకోండి స్వామివారు. విద్యుత్ కాంతుల్లో ఎంత అద్భుతంగా ఉన్నారు ఆ స్వామివారు. మనందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలి. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకటేశాయ. వీడియో నచ్చితే లైక్.
ఇంక ఇవాళ వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. ఇంకా వీడియో ఎలాగుందో ఒక కామెంట్ చేయండి.
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా హ్యాపీ అంతా మీతో పంచుకున్నాను. రెండు వేల ఇరవై ఐదులో మంచి అన్నది రెండు వేల ఇరవై ఆరులో కూడా రిపీట్ అవుతూ మన YouTube ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అభివృద్ధి అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నానండి. స్వామివారి సన్నిధానంలో అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా మా వారు నేను అయితే ఇలా గుడి చుట్టూ అంతా చూస్తూ కొన్ని వీడియోలు ఫోటోలు అయితే తీసుకున్నానండి. ఇంకా అది tirumala యాత్రలో చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్లో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. ఈ వీడియో ఎలాగనిపించిందో ఒక కామెంట్ చేయండి. ఇంకా నాతో పాటు మీకు కూడా చూపించాను, చాలా హ్యాపీగా ఉంది. Thank you. ఓం నమో వెంకటేశాయ.